హాయ్ అండి, welcome back to me Najma's kitchen. ఈరోజైతే ఒక మంచి హెల్దీ స్వీట్ రెసిపీతో వచ్చేసానండి. పల్లీలు, అటుకులు అలాగే బెల్లంతో laddu చేసుకుందాం. ఇవన్నీ హెల్దీ ingredients కాబట్టి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ హ్యాపీగా తినొచ్చు. పిల్లలకి రోజుకు ఒకటి ఇచ్చారంటే చురుగ్గా ఉంటారు. మరి లేట్ చేయకుండా ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక కప్పు వరకు అటుకులు తీసుకున్నానండి. లావు అటుకులైనా సన్న అటుకులైనా ఏవైనా పర్లేదు. ఒక కప్పు వరకు తీసుకొని వీటిని ఫ్రై చేసుకుందామండి. అటుకులు తొందరగా ఫ్రై అయిపోతాయండి, ఎక్కువ టైం పట్టదు. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా చేత్తో ఇలా నలిపితే పౌడర్ లాగా అయిపోవాలి. అలా అయ్యాయంటే ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకుందామండి. జస్ట్ ఇలా కొంచెం ఫ్రై అయితే చాలండి, మరీ ఎక్కువ ఫ్రై అయితే డార్క్గా అయిపోతాయి. ఇప్పుడు అదే కడాయిలో వన్ కప్పు వరకు పల్లీలు వేసుకుందాం. ఇవి కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. కొంచెం టైం పడుతుంది, ఓపిక్గా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఎంత చక్కగా ఫ్రై అయితే laddu టేస్ట్ అంత బాగుంటుందండి. మీడియంలో కానీ హైలో పెట్టారంటే మాడిపోతాయి. అలాగే లోపల పచ్చిగా ఉంటాయి కాబట్టి ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయ్యాయో. ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకుందామండి. పల్లీలు చల్లారిన తర్వాత ఇలా పొట్టు తీసుకోవాలండి. చూస్తున్నారు కదా, చేత్తో నలిపితేనే పొట్టు ఎంత బాగా వచ్చేస్తుందో. పల్లీలు ఎంత మంచిగా ఫ్రై అయితే పొట్టు అంత ఈజీగా వచ్చేస్తుందండి. నేనైతే పల్లీలు ఎప్పుడు ఫ్రై చేసుకున్నా ఇలా ఒక నాప్కిన్లోకి వేసేసుకొని పొట్టంతా ఇలా తీసుకుంటానండి. ఇలా రబ్ చేసామంటే చాలా ఈజీగా పొట్టంతా వచ్చేస్తుంది. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా పొట్టంతా వచ్చేసిందో. పల్లీలు లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తే ఇలా మంచిగా ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అవుతాయండి. ఇప్పుడు ఈ పల్లీలని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని గ్రైండ్ చేసుకుందామండి. ఈ పల్లీలని మరీ బరకగా కాకుండా అలా అని మరీ స్మూత్ పేస్ట్లా కూడా గ్రైండ్ చేసుకోకూడదండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేస్తే సరిపోతుంది.
చూస్తున్నారు కదా, నా చేతికి కొంచెం బరకగా అంటుకుంటుంది. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అదే మిక్సీ జార్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న అటుకులు కూడా వేసేసుకొని, ఇందాక చెప్పినట్టు స్మూత్ పౌడర్లా కాకుండా కొంచెం రవ్వగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా గ్రైండ్ చేసుకొని ఈ అటుకుల రవ్వని ఇందాక మనం వేసుకున్న పల్లీల పొడిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఇలా రెండింటిని ఒకే బౌల్లోకి వేసేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలండి. రెండింటిని ఇలా మంచిగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక సాస్ పాన్ పెట్టుకొని ఒక కప్పు అటుకులు అలాగే ఒక కప్పు పల్లీలకి ఒకటిన్నర కప్పు వరకు బెల్లం వేసుకోవాలండి. ఈ కొలతలు అయితే కరెక్ట్గా సరిపోతాయి. అలాగే హాఫ్ కప్ వరకు నీళ్లు వేసుకోవాలి. లేదు స్వీట్ ఎక్కువగా తినాలి అనుకునే వాళ్ళు ఇంకొంచెం బెల్లం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇలా బెల్లం అంతా కరిగితే సరిపోతుందండి, పాకమేమీ రావాల్సిన అవసరం లేదు. ఇలా కరిగిపోయిన ఈ బెల్లం నీటిని ఒక స్ట్రైనర్ పెట్టుకొని వడకట్టుకుందామండి. బెల్లంలో ఏమన్నా నలకలుంటే వచ్చేస్తాయి. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న ఈ బెల్లం నీటిని కూడా పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని వన్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుందామండి. నేను ఇక్కడ నెయ్యిని వన్ స్పూనే యూస్ చేశాను, మీకు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇలా నెయ్యి కరిగిన తర్వాత మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. నేను ఇక్కడ బాదం అలాగే వాటర్ మెలన్ సీడ్స్ ఇంకా పంప్కిన్ సీడ్స్ వేసుకున్నాను. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్లో ఉంటే అవి వేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను ఎండు కొబ్బరి తురుము వేసుకుంటున్నానండి. ఈ ఎండు కొబ్బరి కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరి వేసుకోవడం వల్ల కూడా మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ మంచిగా బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న బెల్లం వాటర్ కూడా ఇందులోకి వేసేసుకొని అంతా ఒక్కసారి కలుపుకొని ఒక పొంగు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీలు అటుకుల పొడిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఉండలేమీ కట్టవు.
అంతా ఇలా వేసేసుకొని మంచిగా కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలిపేటప్పుడు బెల్లం వాటర్ ఎక్కువ అవుతాయేమో అనిపిస్తాయండి, కానీ అలా ఏమవ్వవు, అంతా అబ్జర్వ్ చేసేసుకుంటాయి. ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ కలిపిన తర్వాత చూస్తున్నారు కదా, వాటర్ ఏమీ లేవు, మంచిగా అబ్జర్వ్ అయిపోయాయి. ఇలా కలుపుతూనే ఉండాలండి. ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లోనే చేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుతూ ఉండాలి, లేదంటే కింద అడుగంటేస్తుంది. కాబట్టి ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఎంతసేపు అంటే ఈ మిశ్రమం ప్యాన్ నుంచి వేరయ్యేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలండి. చూస్తున్నారు కదా, ఇలా థిక్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ వరకు ఇలా కలుపుకొని ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోవాలండి. అదే ప్యాన్లో వదిలేసామంటే వేడికి హార్డ్గా అయిపోతుంది. కాబట్టి ఇలా ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోవాలి. మరీ చల్లగా అయ్యేంత వరకు వదిలేయకూడదండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మీకు నచ్చిన సైజులో ఇలా లడ్డూలా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకోండి. ఈ లడ్డూలు పిల్లలకే కాదండి, ఆడవాళ్ళకి పెద్దలకి కూడా చాలా మంచిది. బ్లడ్ తక్కువ ఉన్నవాళ్ళు తరచూ ఈ laddu తిన్నారంటే బ్యాలెన్స్ అయిపోతుందండి. ఇందులో ఎక్స్ట్రాగా మనం డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్నాము. కొబ్బరిలోని కాల్షియం, బాదం పప్పు హార్ట్కి అలాగే బ్రెయిన్కి కూడా చాలా మంచిది. పంప్కిన్ సీడ్స్లో మెగ్నీషియం, జింక్ అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయండి. అలాగే మనం వేసుకున్న watermelon seeds skin, hair అలాగే డైజెస్టివ్ సిస్టమ్కి చాలా మంచిదండి. ఈ లడ్డూల్ని పిల్లలకి స్కూల్లో స్నాక్స్ బాక్స్గా కూడా పంపించవచ్చండి. ఇంత మంచి హెల్దీ రెసిపీని మరి మీరు కూడా ట్రై చేయాలనుకుంటున్నారా? మరి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ నజ్మాస్ కిచెన్కి subscribe చేసుకోండి. మళ్ళీ మరొక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుంటాను. Thank you for watching.